Power star Pawan Kalyan latest movie Harihara Veeramallu ప్రస్తుతం థియేటర్లో సందడి చేస్తోంది. ఈ మూవీ టాలీవుడ్ డైరెక్టర్ క్రిష్ జాగర్లమూడి, జ్యోతి కృష్ణ సంయుక్త దర్శకత్వం వహించారు. ప్రపంచవ్యాప్తంగా జూలై 24 గ్రాండ్ గా ఈ సినిమా విడుదలైంది. అయితే ఫ్యాన్స్ కోసం ప్రత్యేకంగా జూలై 23 బుధవారం రాత్రి రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రీమియర్ షోలు పడ్డాయి. ఇక ప్రీమియర్ షోలతోనే హరిహర వీరమల్లు దాదాపు 30 కోట్లు దాటినట్లు స్వయంగా పవన్ కళ్యాణ్ సక్సెస్ మీట్ లో పేర్కొన్నారు. సినిమా తొలి రోజు దాదాపు 40 కోట్లు వచ్చినట్లు తెలుస్తోంది. మూవీకి నెగిటివ్ టాక్ ఉన్న వీకెండ్ వరకు బాగానే కలెక్షన్ రాబడుతుందని ట్రెండ్ నిపుణులు అంచనా వేస్తున్నారు. అయితే తాజాగా మూవీ చూసిన వాళ్ళు పవన్ కళ్యాణ్ పక్కన ఉన్న ఆ పొడుగు వ్యక్తి గురించి మాట్లాడుకుంటున్నారు. ఈ మూవీ పవన్ కళ్యాణ్ ధర్మం కోసం ఔరంగజేబులు వ్యతిరేకంగా పోరాడితే ఆయనకు సపోర్ట్ ఈ పొడుగు వ్యక్తి పోరాటం చేశాడు. ఆయన పాత్రకు డైలాగులు పెద్దగా లేకపోయినా పవన్తో పాటు చాలాసేపు స్క్రీన్ పై కనిపించాడు. అయితే ఆ పాత్ర నటించింది ఎవరో కాదు, ప్రముఖ నటి జయసుధ కుమారుడు నిహార్ కపూర్. ఇటీవల సక్సెస్ మీట్లో పవన్ కళ్యాణ్ విహార్ పాత్రను ఫ్రాంటియర్ గాంధీగా ప్రసిద్ధి చెంది ఖాన్ అబ్దుల్ గఫర్ ఖాన్ నుండి ప్రేరణ పొందిందని పవన్ అన్నారు. ఈ సినిమాలో నిహార్ నటన పవన్ ప్రశంసలు కురిపించారు. అతని పనితనం, తన పాత్రను సక్సెస్ మీట్లో ప్రస్తావించారు. అటు ప్రేక్షకులు కూడా నిహార్ పాత్ర, అతని నటనకు మెచ్చుకున్నారు.